Hi friends, welcome to my channel. Like, share and subscribe to my channel friends. Good morning. ఆదివారం ఆడవాళ్ళకు సెలవండోయ్ అని చెప్తూ మా వారు నాకు నిద్ర లేపారు. రోజు నా కుకింగ్ డేని కాస్త మా వారు తీసుకున్నారు. ఈరోజు కోల్డ్ కాఫీతో సండే మార్నింగ్ని స్టార్ట్ చేశారు. మరి ఎలా చేశారో కోల్డ్ కాఫీని నాతో పాటు మీరు కూడా రండి చూద్దాం.
ఆదివారం పనులకు మేము అంబాలీసు చెబుతామోయ్. ఆదివారం పనులకు మేము అంబాలీసు చెబుతామోయ్. సోంబేరు భర్తలు చేసే సాంబార్ తింటామోయ్. ఆదివారం ఆడవాళ్లకు సెలవు ఇవ్వాలోయ్. గంజి వాచడం రాని భర్తలు గుజ్జులు తీయాలోయ్.